నమస్తే, welcome to V three News. లక్ష్యం సమాజహితం. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లలో ప్రొడక్షన్ అసిస్టెంట్స్ సేవలు అభినందనీయమని, నిర్మాతలు కష్టానికి తగ్గ పనిచేయడం సంతోషకరమని నిర్మాతలు, సినీ పెద్దలు వ్యాఖ్యానించారు. శ్రీ కృష్ణనగర్లో Telugu television and digital media production నూతన కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా సినీ పెద్దలు మాట్లాడారు. Telugu television and digital media productions assistants union నూతన కార్యాలయం శ్రీకృష్ణనగర్లో ప్రారంభమైంది. యూనియన్ అధ్యక్షులు పుట్టా శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఆర్ నాగరాజు, కోశాధికారి శ్రీనాథు శ్రీనివాసరావు, కార్యవర్గ సభ్యులు యూనియన్ కార్యాలయంలో పూజలు కార్యక్రమంలో నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీవీ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అధ్యక్షులు ఏ ప్రసాదరావు, టీవీ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రధాన కార్యదర్శి ఎం వినోద బాల, టీటీ డిఎంటీ డబ్ల్యూఎఫ్ వ్యవస్థాపకు Nagabala Suresh Kumar, artist Y Krishna Kaushik, T T D M T D W F అధ్యక్షులు రాకేష్, టీవీ ఫెడరేషన్ పెద్దలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తక్కువ సమయంలోనే యూనియన్ను అభివృద్ధి చేశారని, ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో మంచి పేరు తెచ్చుకొని నూతన కమిటీ వచ్చిన ఐదు నెలల్లోనే అభివృద్ధి చేశారని కొనియాడారు. ఇరవై నాలుగు యూనియన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులకు షీల్డ్స్ ఇచ్చి సన్మానం చేశారు. ఉదయం ఐదు నుంచి రాత్రి పదకొండు వరకు సభ్యులు కష్టపడుతున్నారని, వారు పడే కష్టం చాలా ఎక్కువ అన్నారు. డబ్బు పెట్టి నిర్మాత ఎంత టెన్షన్ పడతారో ఆ టెన్షన్ లేకుండా మంచి పేరు తెచ్చే విధంగా షూటింగ్ లొకేషన్స్లలో పనిచేస్తూ అందరినీ గౌరవిస్తారని కొనియాడారు. Telugu television and digital media productions assistants యూనియన్కి ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లలో మంచి పేరు తెచ్చి సభ్యులు అందరి గౌరవం పెంచుతున్నామన్నారు. తమకు సహకరించిన అందరికీ యూనియన్ అధ్యక్షులు పుట్టా శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఆర్ నాగరాజు, కోశాధికారి శ్రీనాథు శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు.
వీడియో తెస్తాను, మీరు లేకండి సైడ్కి.
రెడ్డి రెడ్డి గారు ఒక్కసారి ఇంత చేసి మనం తీసుకొని ఆడ పక్కన పెట్టు.
లే నువ్వు లే, అట్లే. ఇంకా సాంబార్, పప్పు. ఓకే.
ఎవరికి ఇస్తాడు అగ్నిదేవుడు? అది అయినది కాదు, అది తీసుకో. ఎవరికి ఇస్తాడు? గణపతి. నవగ్రహాయై స్వాహ, నవగ్రహం లక్ష్మి అయి స్వాహ. అప్పుడు మన ఇంటికి ఎవరు చుట్టాలు వచ్చారనుకోండి, మనము అతన్ని మంచిగా మర్యాద చేసి పంపిస్తే అతను వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు? వెళ్ళిన తర్వాత అతను ఏం ఆశీర్వదిస్తాడు? నేను మంచిగా ఉండాలి ఆశీర్వాదం ఇస్తాడా లేదా? మరి సృష్టిని సృష్టించినటువంటి ఒక విశ్వాన్ని సృష్టించినటువంటి భగవంతునికి అగ్ని రూపంలో మనం ఒక కార్యం చేసి మనం ఒక తోచినంత అర్పిస్తున్నాం. అర్పించినప్పుడు ఏం జరుగుతుంది? అతను సంతోషపడి నీకేదైతే ఏం కావాలో, నీకు ఏదైతే కావాలో ఆయనకు తెలుసు, నీకు తెలియదు. నీకు ఏది జరుగుతుందో, నీ కర్మానుసారం నీకు ఏదైతే రావాలో అది ఆయన ఇస్తాడు.
అందుకే యజ్ఞం అనేది చేయాలి. ఇదం నమమ, ఇదం నమమ నాది కాదు, ఎవరిది?
దేవుంది
ఇదం నమమ నాది కాదు, ఎవరిది?
దేవుంది భగవంతుడు.
భగవంతునిది. భగవంతునికి ఇచ్చేస్తున్నాను. నా శరీరంలో ఉన్నటువంటి యొక్క ఎముకలను ఈ సమిధల రూపంలో దేవునికి అర్పిస్తున్నాను. నా శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని అజ్యం రూపంలో నీకు అర్పిస్తున్నాను. నా శరీరంలో ఉన్నటువంటి మాంసకృతులన్నింటినీ ఈ యొక్క పదార్థ రూపంలో నీకు అర్పిస్తున్నాను. ఇప్పుడు నా శరీరంలో ఏముంది? ఏం లేదు. ఇప్పుడు పరిశుద్ధమైనటువంటి ఒక ఆత్మతత్వం మాత్రమే ఉంది. అవునా కదా? అప్పుడు మనం ఏమైపోయినాం? శుద్ధి జరిగిపోయింది. శుద్ధి జరిగినప్పుడు మనకు ఎటువంటి ఆలోచనలు వస్తాయి?
మంచి
మంచి ఆలోచనలు వస్తాయి. మన మన ప్రభా ప్రవర్తన ఎలా ఉంటుంది?
మంచి మంచి.
మనకేం కావాలో మన దగ్గరికే వస్తుంది. మనం నడుచుకుంటూ వెళ్తాం, మనకు అర్జెంట్ డబ్బులు అవసరం ఉంది, మనం పని లేదు, భగవంతుని నమస్కారం చేసుకొని లేకుంటే మాకు పని దొరికిపోతుంది. అవునా కదా? ఎప్పుడు దొరుకుతాయి ఇవన్నీ కూడా? మన ధర్మబద్ధమైనటువంటి మంచి అయినటువంటి ఆలోచనలు కలిగినప్పుడు దొరుకుతాయి. అందుకే యజ్ఞం చేయాలి.